జెండా బాలాజీ జాతర ఘనంగా జరుగుతుంది. మరి ఇందులో అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు పాల్గొన్నారు. వారితో మాట్లాడదాం. సార్, మన నిజామాబాద్ నగరంలో ఏ పండగకైనా ఒక చరిత్ర ఉంది, ప్రత్యేకత ఉంది. ఈ జెండా జాతర యొక్క ప్రాముఖ్యత ఏంటి సార్?
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఇందూరు జిల్లాలో ప్రతి పండుగకు, ప్రతి జాతరకు ఒక ప్రత్యేకమైన ప్రజలతో అనుబంధం ఉంది, ఒక చరిత్ర ఉంది, ఘనమైన చరిత్ర కలిగిన ఈ ఈరోజు భాద్రపద మాస శుద్ధం రోజున గత ఇరవై నాలుగు రోజున జెండా ప్రతిష్ఠించి ఈరోజు ఈ జెండా ఒక జాతరగా ఊరేగింపుగా ఇందూరు నగరంలోని పులాంగ్ దగ్గర కొద్ది రోజులుండి ఆ జెండాని తిరుపతికి తీసుకెళ్లడం అనేది మన పూర్వీకుల నుండి ఈ ఆనవాయితీ నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి జెండా గుడి ఆలయ చైర్మన్ లవంగ్ ప్రమోద్ గారికి ఆయన అధ్యక్షతన ఈరోజు ఈ జెండా జాతర కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ బంధువులందరికీ నా యొక్క శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలుపుతూ, ముఖ్యంగా ఆ దేవదేవుడి వెంకటేశ్వర స్వామి ఏది కోరుకుంటే అది ఇచ్చే ఆయన ఆయన ఆశీస్సులు ఇందూరు నగర, జిల్లా, రాష్ట్ర, దేశ ప్రజలపైన ఉండాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని, రైతులకు అనుకూలమైన వర్షాలు పడి పంట చేతికొచ్చే వరకు అనుకూలమైన వర్షాలు పడి వాళ్ళు ఆనందంగా ఉండాలని.